నటి సమంత రూత్ ప్రభు, రాజ్ నిడిమూరు వివాహం డిసెంబర్ ఒకటిన ఈషా ఫౌండేషన్లో అట్టహాసంగా జరిగింది. సమంత రెండో పెళ్లికి సంబంధించిన ఆసక్తికర విషయాలను ఆమె స్నేహితురాలు శిల్పారెడ్డి సోషల్ మీడియాలో పంచుకున్నారు. పెళ్లి జరిగిన తీరు, అతిథులకు ఇచ్చిన గిఫ్ట్లు వంటి వివరాలు వైరల్ అవుతున్నాయి. సమంత రూత్ ప్రభు, రాజ్ నిడిమూరు వివాహం డిసెంబర్ ఒకటిన కోయంబత్తూర్లోని ఈషా ఫౌండేషన్లో అట్టహాసంగా జరిగింది. ఈ వివాహం ఎలా జరిగింది, అతిథులకు ఇచ్చిన గిఫ్ట్లు ఏంటి అనే విషయాలను సమంత ఫ్రెండ్ సోషల్ మీడియాలో పంచుకుంది. నటి సమంత రూత్ ప్రభు, సినీ నిర్మాత, దర్శకుడు రాజ్ నిడిమూరు డిసెంబర్ ఒకటిన కోయంబత్తూర్లోని ఈషా ఫౌండేషన్లోని లింగభైరవి ఆలయంలో వివాహంతో ఒక్కటయ్యారు. సమంత రెండో పెళ్లి హాట్ టాపిక్గా మారింది. ఆమె వివాహ ఫోటోలు కూడా వైరల్ అయ్యాయి. ఈ నేపథ్యంలో అసలు ఈ పెళ్లి ఎలా జరిగింది, పెళ్లికి వచ్చిన అతిథులకు ఇచ్చిన గిఫ్ట్లు ఏంటి అనే విషయాన్ని సమంత ఫ్రెండ్ శిల్పారెడ్డి పంచుకుంది. సామ్, రాజ్ల అందమైన భూతశుద్ధి వివాహం ఈషా ఫౌండేషన్లో జరిగింది. ఎరుపు అంచుతో కూడిన ఆకుపచ్చ రంగులో ఉన్న సింపుల్, అందమైన కాంచీ కాటన్ చేనేత చీరను ధరించా. దానికి సౌత్ ఇండియా టెంపుల్ జ్యువెలరీని యాడ్ చేశా అని శిల్పా పేర్కొంది. సమంత రెండో పెళ్లి వార్త అభిమానుల్లో చర్చనీయాంశంగా మారింది. శిల్పారెడ్డి అందించిన సమాచారం ఈ వివాహం పట్ల మరింత ఆసక్తిని రేకెత్తించింది. ఈ కొత్త జంటకు శుభాకాంక్షలు తెలుపుతూ వారి భవిష్యత్తు సంతోషంగా ఉండాలని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.